గ్లాస్ అంటే సైజు కాదు సైన్యం, కనిపించని సైన్యం. ఇది పవన్ కళ్యాణ్ గారు రాబోయే మూవీలో చెప్పిన డైలాగు. కానీ అదే నిజం అవుతుంది ఈరోజు. గ్లాస్ అంటే సైజు కాదు సైన్యం. అది ఆంధ్ర తెలంగాణ వరకే తెలిసిన గ్లాసు ఇప్పుడు దేశవ్యాప్తంగా తెలిసే అవకాశాలు ఉన్నాయి. రాబోయే రోజుల్లో దేశంలో ఏ రాష్ట్రంలోనైనా ఏ నియోజకవర్గంలోనైనా పోటీ చేయగలిగే అవకాశం ఉంది జనసేనకి. ఈసారి జనసేన పవన్ కళ్యాణ్ గారికి ఈ గాజు గ్లాసు గుర్తు అనేది కేంద్ర ఎన్నికల సంఘం పర్మనెంట్ చేసింది. అంటే ఇంతవరకు గతంలో మనం చూసాం, తెలంగాణలో ఒక 8 చోట్ల జనసేన పార్టీ పోటీ చేస్తే ఆ 8 చోట్ల కూడా గాజు గ్లాసు గుర్తుతోటి ముగ్గురు నలుగురు అభ్యర్థులు పోటీ చేశారు, ఇండిపెండెంట్ అభ్యర్థులు. సో ఇదేంట్రా మనకి గాజు గ్లాస్ జనసేనకి మళ్ళీ ఎవడ పడతాడు పోటీ చేస్తున్నాడు అనుకున్నాం. సరే అయిపోయింది. గత ఎలక్షన్లో కూడా ఆంధ్రప్రదేశ్లో గాజు గ్లాస్ గుర్తు జనసేనకు ఉండగానే కొంతమంది డమ్మీ క్యాండిడేట్లు వచ్చి గాజు గ్లాస్ గుర్తు మీద పోటీ చేశారు. అదేంటి ఆడికి గాజు గ్లాస్ మాకే గాజు గ్లాస్ అని చెప్పేసి చాలా సతమతం అయ్యారు జనసేన వాళ్ళందరూ కూడా. ఎప్పుడు పర్మనెంట్ అవుద్ది, ఎప్పుడు పర్మనెంట్ అవుద్ది అనుకుంటే గాడ్ స్క్రిప్ట్ జనసేన 21 చోట్ల పోటీ చేస్తే 21 చోట్ల గెలిచింది. 2 చోట్ల ఎంపీగా పోటీ చేస్తే 2 చోట్ల గెలిచింది. సో ఈ 100% స్ట్రైక్ రేట్ చూసి కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఫిదా అయ్యి జనసేనకు గాజు గ్లాస్ అనేది పర్మనెంట్గా గాజు గ్లాసు జనసేన పార్టీకి కేటాయిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. సో అవన్నీ కూడా మనం చూసాం. గత 2 రోజుల నుంచి కూడా సంబరాలు అంబరాన్నింటినీ జనసేన వాళ్ళు అందరికీ కూడా గాజు గ్లాస్ పర్మనెంట్ అయిందని చెప్పి ఆనందానికి అవధులు లేవు జనసేన వాళ్ళకి. సో అంటే ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. అది ఎందుకో చెప్తున్నా. జనసేన పార్టీ ఏ విధమైన గుర్తింపు లేని పార్టీగా ఓన్లీ రిజిస్టర్ జనసేన పార్టీ అనే పేరు ఒకటే రిజిస్టర్ అయ్యి ఉంది ఇన్ని రోజులు. సింబల్ అనేది రిజిస్టర్ అవ్వాల. ఒక బీజేపీకి, ఒక తెలుగుదేశానికి సైకిల్, బీజేపీకి కమలం, కాంగ్రెస్ పార్టీకి హస్తం, ఇలాగా వైఎస్ఆర్సీపీకి ఫ్యాను, ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి కేటాయించారు. ఎందుకంటే వాళ్ళకి ఇంత పారామీటర్స్ ఉంటాయి, అవి రీచ్ అయిపోయారు వాళ్ళు. గతంలోనే జగన్మోహన్ రెడ్డికి 60 సీట్లు ఎన్నో వచ్చినాయి ఫస్ట్ పోటీ చేసినప్పుడు. వాళ్ళ నాన్నగారి సెంటిమెంట్ ప్రకారం ఫస్ట్ మొదటిసారి అన్ని సీట్లు రావడం వల్ల ఆయనకు అప్పుడు కేటాయించేశారు. గతంలో అన్న ఎన్టీఆర్ గారు పార్టీ స్థాపించినప్పుడు టీడీపీ పార్టీ అప్పుడు ఆయనకు వచ్చిన స్థానాలు బట్టి ఆయనకు అప్పట్లోనే కేటాయించేశారు సైకిల్ సింబల్ అనేది ఓన్లీ తెలుగుదేశం పార్టీ. కానీ అలాగే బీజేపీ పార్టీకి అంచెలంచెలుగా వాళ్ళు ఎదుగుతున్న తీరు, నెక్స్ట్ వాళ్ళు కేటాయించిన సింబల్ కమలం, ఇలాగా హస్తం గుర్తు, ఇలా ప్రతి గుర్తు ఏ ఏ పార్టీకి ఆ పార్టీలకి, బీఎస్పీకి ఎలిఫెంట్, అలాగా ప్రతి పార్టీకి ఉన్నాయి. సిపిఐ సిపిఎం కూడా మనం చూసాం. సో ప్రతి పార్టీలకి గుర్తులు ఉన్నాయి, జనసేన పార్టీకి గుర్తు లేదు. కానీ దేశ రాజకీయాల్లో ఒక మార్పు తీసుకొచ్చే వ్యక్తి పవన్ కళ్యాణ్ అని ప్రతి ఒక్కరు కూడా సతమతం అయ్యారు ఇన్ని రోజులు. కానీ అదృష్టవశాత్తు జనసేన పార్టీకి గాజు గ్లాస్ అనేది పర్మనెంట్ చేస్తూ కేంద్ర ఎన్నికల సంఘం ఉత్తర్వులు జారీ చేసింది. సో ఇంతటి వరకు ఒక లెవెల్, ఒక స్టెప్ ఎక్కేసింది జనసేన. నెక్స్ట్ స్టెప్ ఏంట్రా అంటే రాష్ట్రంలో janasenaparty 21 చోట్ల బలపడింది. రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా బలపడుతుంది. రాబోయే తరం అంతా కూడా జనసేనకి యూత్ కానీ పెద్దవాళ్ళు కానీ ప్రతి ఒక్కరి నోట ఎక్కడ చూసినా కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ అంతా కూడా జనసేన పవన్ కళ్యాణ్ గారి శాఖలకి ఆయన చేస్తున్న అభివృద్ధి గురించి ఇదే మాట్లాడుకుంటున్నారు. సో ఆల్మోస్ట్ జనసేన స్టేట్లో బలపరచండి. ప్రతి నియోజకవర్గం, ప్రతి మారుమూల, ప్రతి వార్డులో రాబోయే పంచాయతీ ఎలక్షన్లో మనం బలపడాలి. మనం బలపడి జనసేన గాజు గ్లాస్ పర్మనెంట్ అయింది కాబట్టి పంచాయతీ ఎలక్షన్స్లో గాజు గ్లాస్ సింబల్ ఉండవు, లోకల్ సింబల్స్ ఉంటాయి, వేరే సింబల్స్ వస్తాయి. అంటే అవి permanent symbol panchayat election local body elections కాబట్టి అవి నియోజకవర్గ స్థాయిలో ఎలక్షన్లు జరిగినప్పుడే నీకు గాజు గ్లాస్ అనేది ఒక ఎమ్మెల్యే, ఎంపీ క్యాండిడేట్లు ఎలక్షన్, జనరల్ ఎలక్షన్ జరిగినప్పుడే మీకు గాజు గ్లాస్ అనేది ఉంటుంది. సో ఈ పంచాయతీ ఎలక్షన్లో మనం ఎక్కువ మంది ప్రెసిడెంట్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు ఇలా గెలుచుకోగలిగితే మున్సిపల్ ఎలక్షన్స్లో కౌన్సిలర్లు ఇలాగ ఎక్కువ స్థానాలు మనం జనసేన గెలుచుకోగలిగితే ఈ ఎలక్షన్లో రాబోయే ఎలక్షన్ ఏదైనా సరే ఖచ్చితంగా వాళ్ళు నెక్స్ట్ 2029 ఎలక్షన్ వచ్చేసరికి వాళ్ళ అధికారాల్లోనే ఉంటారు. ప్రజలకి ఎక్కడ తిమ్మిని బమ్మిని చేసి వైఎస్ఆర్సీపీ మళ్ళీ ఎక్కడ యాక్టివ్ అయ్యి ఆ టైంకి ఆల్మోస్ట్ ఇంకా చచ్చిపోయినట్టే పార్టీ అది. కానీ రాబోయే రోజుల్లో భవిష్యత్తులో ఎలా ఉంటుందో తెలియదు. మన పార్టీని మనం బలపరుచుకోవాలి కాబట్టి ఖచ్చితంగా ప్రతి మారుమూలలో, ప్రతి చోటన కూడా, ప్రతి వార్డులోను, ప్రతి పంచాయతీలోనూ జనసేన ప్రెసిడెంట్ ఉంటే వైస్ ప్రెసిడెంట్ కూటమిలో ఉన్న పార్టీలకి ఇవ్వండి. అదేవిధంగా ప్రెసిడెంట్ క్యాండిడేట్ టీడీపీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఉంటే వైస్ ప్రెసిడెంట్ జనసేనకి ఇవ్వండి. ఇలాగా ఒక తమ్ముడు తల్లి బిడ్డ న్యాయం, అన్నదమ్ముల్లాగా కలిసి ఉండి ప్రతి ఒక్కరూ ముందుకెళ్ళండి. కానీ ప్రతి ఒక్క చోటన కూడా Janasena first place, second place, first place, second place అన్నట్టే ఉండాలి. ఈ విధంగా ముందుకెళ్ళండి. కూటమిలో ఉన్న పార్టీలు మూడు పార్టీలకి నేను వినయంగా చెప్తున్నాను, రాబోయే రోజుల్లో వీటి గురించి ఇష్యూలు క్రియేట్ చేసుకోవద్దు. అందరూ తల్లి బిడ్డ రాజకీయం అని పవన్ కళ్యాణ్ గారు అన్నట్టు సమన్యాయంతో కలుపుకుంటూ పోదాం. ఫస్ట్ ప్లేస్ మీరు ఉంటే సెకండ్ ప్లేస్ జనసేనకి ఇవ్వండి, థర్డ్ ప్లేస్ బీజేపీకి ఇవ్వండి, లేదా ఫస్ట్ ప్లేస్లో బీజేపీ ఉంటే సెకండ్ ప్లేస్ టీడీపీ ఉండి థర్డ్ ప్లేస్లో జనసేనకి ఇవ్వండి, లేదా సెకండ్ ప్లేస్ జనసేనకి ఇచ్చి థర్డ్ ప్లేస్లో టీడీపీ ఉండండి. ఇక్కడ ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. సో ఎవరి పార్టీ వాళ్ళు బలపరుచుకోవాలని ప్రతి ఒక్కరికి ఆశయం ఉంటుంది. సో మన పార్టీని మనం బలపరుచుకుందాం. ఖచ్చితంగా జనసేన పార్టీకి రాబోయే రోజుల్లో ప్రతి నియోజకవర్గంలో, ప్రతి పంచాయతీలో కూడా మన ప్రెసిడెంట్లు, మన వైస్ ప్రెసిడెంట్లు, మన వార్డు మెంబర్లు, మన కౌన్సిలర్లు, మన ఎంపీటీసీలు, మన జడ్పీటీసీలు ఉండేలాగా కృషి చేయాలని, దానికి అనుగుణంగా స్థానిక ఇన్ఛార్జీలు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు ప్రతి ఒక్కరూ యాక్టివ్ అయ్యి ఈరోజు పదవులు తీసుకుని మీరు 21 చోట్ల గెలిచాక కూడా జనసేన వెనకడుగేస్తూ కొంచెం పార్టీ నీరుగార్చేలాగా వ్యవహరిస్తున్నారు. అలా కాకుండా యాక్టివ్ అయ్యి ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా జనసేన బలపరచండి.
రాబోయే రోజుల్లో ప్రతి ఓటర్ కూడా ఇప్పటికే 6 నెలలు 7 నెలల పాలనలోనే పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అంటే వావ్ అంటున్నారు. రాబోయే రోజుల్లో మరింత బలపడాలి, మనం వీక్ అయిపోకూడదు. ఇది గమనించుకోండి. రాష్ట్ర రాజకీయాల్లో కాదు దేశ రాజకీయాల్లో జనసేన పోటీ చేసే సద్ద అవకాశాన్ని కేంద్ర ఎన్నికల సంఘం కల్పించింది మనకు. గాజు గ్లాస్ సింబల్ అనేది దేశంలో ఎక్కడైనా పోటీ చేయొచ్చు ఇప్పుడు. అది పవన్ కళ్యాణ్ గారి స్టామినా, అది పవన్ కళ్యాణ్ గారి నీతి, నిజాయితీ, నిబద్ధత. ఇది తెలిసిన ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా జనసేన పార్టీని బలోపేతానికే కృషి చేస్తారు. ఇది తెలియని కొంతమంది వ్యక్తులు కళ్ళబొల్లి మాటలు, లేకపోతే లాలూచి రాజకీయాలు, లేకపోతే కుమ్మక్కు రాజకీయాలు, 60-40 రాజకీయాలు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా సరెండర్ అయిపోయి స్థానికంగా ఉన్న నాయకులకి జనసేన పార్టీ బలోపేతం మీద ఫోకస్ చేయట్లా. కొత్త వాళ్ళు జాయిన్ అవుతామంటున్నారు, ఇతర పార్టీల్ని మంచి లీడర్స్ ఉన్నారు, అంటే ఎటువంటి గొడవల్లో విభేదాల్లో లేని వాళ్ళు, గతంలో జనసేన కానీ లేకపోతే అవినీతి అక్రమాలు చేయని వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ తీసుకుందాం, జనసేన పార్టీలో బోల్డ్ మంది ఉన్నారు, జాయిన్ అవుతాకు రెడీగా ఉన్నారు, వాళ్ళందరినీ తీసుకుని జనసేన పార్టీని బలోపేతం చేద్దాం రాష్ట్ర వ్యాప్తంగా అని సవినయంగా నేను వీటి మీద ఫోకస్ చేయాలని కోరుకుంటున్నా. ఏమైనా తప్పులుంటే మన్నించండి, నేను మీ అంత పెద్దోడు కదా రాజకీయాల్లో, నాకు అంత అనుభవం లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారికి ఏదో ఉడతా భక్తి సాయంగా ఆయన ఇంత కష్టపడుతున్నాడే, ఇంత చేస్తున్నాడే, ఇన్ని కోట్ల రూపాయల ఆదాయం, లగ్జరీ లైఫ్ వదులుకుని వచ్చాడు, ఆయన కోసం మనం ఏం చేయలేము. ఒక సామాన్యుడి కింద ఆయన కోట్ల రూపాయలు సంపాదించేవాడే చేస్తున్నప్పుడు కనీసం మనం వేలల్లో సంపాదించేవాళ్ళు కనీసం పార్టీ కోసం కొంత సమయం వెచ్చించి ఒక బీజేపీకి ఎలాంటి కరుడు కట్టిన వాళ్ళు ఉంటారో కార్యకర్తలు, అలాగే మనం జనసేనకి ఒక నిజాయితీ పరుడికి నిలబడలేమా అనేదే నా మనోవేదన. దీన్ని చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. సో అర్థం చేసుకోండి, ఎవరిని వ్యక్తిగతంగా కించపరచాలని లేకపోతే ఎవరిని వ్యక్తిగతంగా అనాలని దూషించాలని కాదు. దయచేసి జనసేన పార్టీ మార్క్ అనేది రాష్ట్రంలో ప్రతి మారుమూల ఉండాలి అనేది నా కోరిక. పంచాయతీరాజ్ ఈ రోజు తీసుకున్నది కూడా పవన్ కళ్యాణ్ గారు. ఖచ్చితంగా పంచాయతీరాజ్ అంటే ప్రతి మారుమూలకి పవన్ కళ్యాణ్ గారు మార్క్ వెళ్ళాలని. 7 నెలలు గడిచిపోయింది, ఇప్పటికైనా మనం బయటకు వచ్చి గాజు గ్లాస్ సింబల్ పర్మనెంట్ అయ్యాక కూడా నియోజకవర్గాల్లో ప్రతి ఏ ఎలక్షన్ జరిగినా గాజు గ్లాస్ సింబల్ ఉండేలాగా ప్రతి నియోజకవర్గంలో కూడా జనసేన బలపరచండి. మారుమూల వార్డు మెంబర్ మనోడు ఒకడు ఉండాలి ఎక్కడికి వెళ్ళినా సరే. ఆ విధంగా చర్యలు తీసుకోవాలి, ఆ విధంగా ముందడుగు వేయాలి. ప్రతి కార్యకర్తకి మనోధైర్యం ఇవ్వాలి. కార్యకర్తకి ఆపదొచ్చిన కార్యకర్తకి ఏదన్నా ఒక ఇష్యూ అయినా ఏదైనా, ఒక కార్యకర్త చనిపోయినా పరామర్శించాలి. కార్యకర్త కుటుంబానికి మేము ఉన్నాం భరోసా ఇచ్చిన రోజు ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి జనసేన మీద నమ్మకం కలుగుద్ది. మెయిన్ చేయాల్సింది ఇన్ఛార్జీలైనా మండల నాయకులైనా ఎవరు